Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం ఉప్పంగల గ్రామంలో మూడు డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన గ్రూపు సభ్యులు యానిమేటర్పై కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఉన్నత స్థాయి అధికారులు గురువారం విచారణ నిర్వహించారు. తాళ్ళరేవు మండలం వెలుగు ఏపీఎం రెడ్డి సత్యనారాయణ, సీసీ రఘురాం బృందం ఉప్పంగల గ్రామంలో పర్యటించి సంఘ సభ్యులతో మాట్లాడారు. అయితే ఇదిలా ఉండగా యానిమేటర్లు మోసాలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉప్పంగలలో ఖాళీ పేపర్లపై గ్రూప్ సభ్యులు సంతకాలు తీసుకుని ఒక లక్ష యాభై వేలు గోల్మాల్ చేశారని ఆరోపించారు. యానిమేటర్ తీరుపై వారు అధికారులకు వివరించారు.
అంతే కదా?
లక్ష యాభై వేలు మాత్రం మమ్మల్ని మోసం చేశారు. బుక్స్ మాత్రం మేము
అది రాస్తానమ్మా, నేను చెప్పింది వినండి, అన్నీ వస్తాయి.
రాస్తాం, అది రాస్తాం అమ్మ. ఇప్పుడు అదే లోన్ వచ్చిందా?
ఒకవేళ రాలేదంటే మళ్ళీ చెప్పండి, రాస్తాను.
ఒక నిమిషం దీంట్లో ఇప్పుడు
మాకు పదిహేను లక్షలు వచ్చింది. ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు చొప్పున పదివేల రూపాయలు వివోఏ గారు అడిగి తీసుకున్నారు. సీసీఎల్ రూపంలో పన్నెండు లక్షల రూపాయలు లోను, అప్పటికే ఉన్న నిల్వ మూడు లక్షలు, మొత్తం పదిహేను లక్షల రూపాయలు బ్యాంక్ అప్పు వచ్చింది. రాయడానికి, ఆ అప్పు రాయడానికి ముందుగానే రెండు వేల రూపాయలు తీసుకున్నారు, అంతేనా ఆ విషయం అయితే? తర్వాత గ్రామ సంఘం నుండి సిఎఫ్ నిమిత్తం లక్ష యాభై వేల రూపాయలు మా సంఘం పేరు మీదుగా వచ్చి మా సంఘం ఖాతాలో జమ కావడం జరిగింది. అది మీ గ్రూప్ పేరు మీద నేను లోన్ తీసుకున్నాను, మీరు నాకు విత్డ్రా చేసి ఇవ్వండి అని చెప్పింది. ప్రెసిడెంట్ సెక్రటరీలు వెళ్ళి పిలిచి విత్డ్రా చేయించి సంతకాలు పెట్టించుకు అదే విత్డ్రా
సంతకాలు పెట్టించుకున్నారు.
డబ్బులు తీసుకున్నారు.
చేయించుకున్నారు. మా ప్రెసిడెంట్ సెక్రటరీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు చెప్పగా సభ్యులందరూ గొడవ పెడితే తిరిగి చెల్లించారు.
అవునండి, అంతే అంతే అండి.
ఓకేనా? తిరిగి చెల్లించాను అని చెప్పారు, దానికి వివరణ తెలియదు. ఓకేనా?
ఎక్కడ కట్టారు
ఎక్కడ కట్టారన్నది వివరణ తెలియదు. తర్వాత ఆసరాకు సంబంధించి ముప్పై వేల రూపాయలు వచ్చింది. అవి మహిళా మార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చేసుకోండి, పొదుపులో నిల్వ ఉన్నా ఎందుకు అన్నారు. మేము మహిళా మార్ట్కి వెళ్ళి ముప్పై వేల రూపాయల సరుకులు తెచ్చుకున్నాము.
తెచ్చుకోండి.
మీకు ఆసరా రావడానికి పై సార్లు కూడా చేశారు, వారికి కూడా ఇవ్వాలి, నాకు కూడా ప్రతిఫలం ఇవ్వండి అన్నారు. మేము రెండు వేల రూపాయలు ఇచ్చాము.
అవునండి, అంతే.
అంటే మహిళా మాటని గవర్నమెంట్ ప్రమోట్ చేసిందండి ఆ దాన్ని.
మరి ఇంకోటి ఇందులో లోన్ రాసినప్పుడు.
అది మా ఇప్పుడు మన ఇంట్లో షాప్ పెట్టాం, ఒక మన ఇంట్లోనే షాప్ పెట్టాం. ఉదాహరణగా మన ఇంట్లో నలుగురు అందములు ఉన్నారు. ఇక్కడ మన షాప్ ఉండగా బయట షాప్లోకి వెళ్ళి కొంటారు కదా. అలా మా మహిళా సంఘాల తరపున గవర్నమెంట్ ప్రమోట్ చేసిన విధంగా ఒక షాప్ పెట్టాం. విధి విధానాలు బట్టి, గవర్నమెంట్ విధి విధానాలు బట్టి వీళ్ళందరూ వాటాదారులు, వీళ్ళు రెండేసి వేలు కూడా సభ్యత్వం కట్టారు. అంటే మన షాప్లోనే కొనండి, బయటకంటే మీకు తక్కువ రేటుకి ఇస్తాం అనే విషయాన్ని మేము చెప్తున్నాం, మోటివేట్ చేస్తాం అంతే. మా షాప్ లాభాలు రాని మా ప్రయత్నం, మేము కూడా లాభాలు చూపించాలి కదా.
అదే బయట దాని మీద ఎక్కువ రేట్లు.
ఇన్ని అడుగుతావు, ఉమ్మడితో కట్టుకున్నది అడుగుతావు. మరి అలా ఇది సంఘం ఎందుకు అడగలేదు
సంఘం అడగలేదంటే ఎవరికి చెప్పకుండా రా అని అన్నదండి ఆవిడ.
ఎవరు? మరి అలా మరి అలా అంటే మీరే కదా మోసపోతారు.
యానిమేటర్ అండి. అది ఏంటంటే ఫస్ట్ ఆవిడ
ఆ లక్ష యాభై వేలు ఆవిడ కట్టేసింది కూడా పర్వాలేదు, లేదంటే ఆ డబ్బు ఆవిడ కట్టకపోతే మీరే కట్టాలి.
అదండి నాకు ద్వారా తెలిసిన మళ్ళీ మాకు వెంటనే మేము ఆవిడని కంప్లైంట్ ఇచ్చింది, ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ ఇచ్చింది, వెంటనే తీసుకొచ్చామండి ఆవిడ బ్యాంకులో ఉన్న ఆవిడని బయటకు తీసుకొచ్చామండి.
అదే ఒకసారి ఏ అప్పు ఏంటనేది ఒకసారి మనం ఎవరిని అడగాలి రఘురామ్ అక్కడ ఆవిడ.
ఓకే, కట్టే మోసపోయినట్టే
ఇప్పుడు
కట్టేసింది
ప్రజెంట్. ఇప్పుడు అప్పుడైతే నిజంగా ఆవిడ కట్టలేదనుకో మోసపోయినట్టే. చేయకూడదు, చేయొచ్చని నేను చెప్పట్లేదు.
గొడవ చేసింది మాల.
ఓకే.
అయితే చేసేటప్పుడు ఇప్పుడు ఒకటి సార్, ఇల్లు ఉంది, ఇంటిని మనం ఏదైనా సామాన్లు ఉన్నాయంటే భద్ర బయటికి వెళ్ళేటప్పుడు తాళం వేసుకుని వెళ్ళే బాధ్యత మనదే, నాది, నా ఇల్లు అయితే. ఇప్పుడు వచ్చింది కంప్లైంట్, ఇప్పుడు వచ్చిన తర్వాత నేను యాక్షన్ అంటే మేము ఖచ్చితంగా ఏంటని విచారణ అయిన తర్వాత ఖచ్చితంగా ఇది నిజమని అనుకుంటే ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది.
అవును సార్. ఓకే సార్. ఓకే అండి.
ఈ ఈ నివేదిక అంతా కూడా ఉన్నత స్థాయి అధికారులకు తెలియజేస్తాం. ఇక్కడ
తీసుకున్నదంటే మాకు చెప్పాలి కదండి.
చెప్పాలమ్మా, ఇప్పుడు నేను చెప్పాలని మీరు అడిగారు, నేను చెప్పకూడదని అంటే తీసుకోవాలని చెప్పట్లేదు, తీసుకోకూడదు, రైట్.
పలానా దానికి చేశానమ్మా, నేను తీసుకుంటున్నానమ్మా, ఆవిడ చెప్పకుండా తీసేసిందండి.
అదే అడుగుతాం. ఇప్పుడు
ఇప్పుడు ప్రెసిడెంట్ సార్ సార్ సెక్రటరీ సార్ సంతకాలు పెట్టింది, తను మాకు ఏం చెప్పకుండా డబ్బులు తీసి నాకు ఇచ్చేయండి అంటే మాకు అర్థం ఏమవుతుందండి? మరి అది
చేయకూడదు, నేను అదే చెప్తాను,
సార్, ఇలాగ
తప్పు రాంగే కదండి.
తప్పే.
ఇలాగ ఈ గ్రూప్ ఒకటే కాదండి, చాలా గ్రూపుల దగ్గర నుంచి ఇలా చేస్తుందన్నమాట ఆవిడ.
అదే
అదొకటండి.
అందుకే
అలా ఏ గ్రూపులు ఉన్నాయన్నది ఒకసారి మనం గ్రూప్ టు గ్రూప్ చేయమంటే చేయిస్తాం.
మాకు సమాధానం సరిగ్గా మాకు సమాధానం సరిగ్గా చెప్పదని మా ఓన్ తీసుకెళ్ళామండి.
అవును
మొబైల్ తీసుకెళ్తే తను ఏం చెప్పాలి, వాళ్ళకైనా చెప్పాలి కదండి సమాధానం.
అవును.
వాళ్ళు కూడా ర్యాష్గా చెప్పిందండి. మరి లోపల పోలే తిన మాట కాదని బ్యాంక్ మేనేజర్ దగ్గర తీసుకెళ్ళండి, లేడీ ఆవిడండి. తీసుకెళ్తే మీకు సంబంధం లేదు, జెంట్స్కి చెప్పని సంబంధం, బయటకు పోండి అందండి.
జెంట్స్
తెలిసిందంటే సెక్రటరీ ప్రెసిడెంట్ నేనండి, సెక్రటరీ ఇంకొక ఆవిడండి.
ప్రెసిడెంట్
ఓకే అండి.
వాళ్ళ ఆయనకి తెలిసింది, వాళ్ళ
మీరేనా?
ఓకే.
ఆయనకి అన్నీ తెలిసింది డ్వాక్రా కోసం. ఆయన కనుక్కున్నారండి, ఇది తప్పు, రాంగ్గా డబ్బులు అమౌంట్ మీ మీ మీదే పడిపోద్ది, మీరిద్దరు కట్టకపోయినా పది మంది కూడా ఇలా పెట్టారని అడుగుతారు, మిమ్మల్ని ఇద్దరిని అడుగుతారంటే మేము అప్పుడు వెంటనే మెలకునండి ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ ఇచ్చాము.
ఇప్పుడు మీరు ప్రెసిడెంట్ అన్నారు కదా, సంఘం ప్రెసిడెంట్.
అవునండి,
మరి సంఘంలో బ్యాంక్ అకౌంట్లో తీయాలంటే ఇప్పుడు తీర్మానం అయితే ఎక్కడో ఇంటి దగ్గర జరిగిపోయింది, కానీ బ్యాంకుకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా విత్డ్రా ఫామ్ ఉంటుందమ్మా, దాంట్లో మీరే సంతకం పెట్టాలి.
అవునండి, అవునండి.
డబ్బులు బ్యాంక్ అయితే మీకే ఇస్తారు,
నేను
పెట్టించేసుకుందండి, అంతా
మీకే ఇస్తారు.
అవునండి.
పెట్టించుకుంది వాళ్ళతోనే.
మరి మీకు ఇచ్చిన డబ్బు మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చేస్తారు? మీ చేతిలో పెడతారు కదా.
ఇప్పుడు ఒకటండి, విత్ డ్రా మీద సంతకం పెట్టమని దేనికని అడిగామండి. ప్రెసిడెంట్ అడిగింది, సెక్రటరీ అడిగింది. మీరు ఇప్పుడు సంతకాలు పెట్టించుకుంటే దేనికని అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పాలా లేదా చెప్పండి. ఆవిడ సమాధానం చెప్పకుండా
అసలు ఆవిడ సంతకం పెట్టించుకోకూడదు, మీరు వెళ్ళి డ్రా చేసుకోవాలి.
అది ఆవిడ చెప్ చెప్పేదేనండి సార్.
యానిమేటర్ కదా కదా.
ఇప్పుడు సంతకం పెట్టండి, ఆ విత్ డ్రా పట్టుకెళ్ళి బ్యాంకులోకి డ్రా చేయమా, డబ్బులు తెచ్చేయండి. తెచ్చినంటే తన చేతి తను తీసేసుకుంటే మేము ఇంకేం చేయమండి.
అది ఎందుకని మీరు అడగలేదా?
ఎందుకని అడిగితే సమాధానం చెప్పలేదు అంటున్నాను కదండి.
నేను తీసుకుంటున్నాను, నేను కట్టేస్తున్నాను.
మీ సంఘం నుండి తీసారా డబ్బు?
మా సంఘమేనండి, మా విజయదుర్గ గ్రూప్ నుంచే తీసారండి.
మరి మీ మీ సంఘం మీ సంఘం నుండి తీసి మళ్ళీ మీరే చేతిలో పెట్టినప్పుడు ఎందుకని మీరు అడగకపోతే ప్రెసిడెంట్గా మరి మీరు మీకు బాధ్యత మీకు తెలియాలి కదా ముందు.
మేము అడిగితే సమాధానం
చెప్పదండి బాబు సమాధానం.
సమాధానం.
చెప్పండి. నలభై తొమ్మిది గ్రూప్ ముప్పై తొమ్మిది గ్రూపులకి తెలుస్తుందండి ఏ విషయమైనా. ఇప్పుడు పలానా గ్రూప్ వెళ్ళిందనుకో, ఎందుకు వెళ్తున్నామా అంటే ఇలా రమ్మందని కుమార్ అండి. ఇప్పుడు ఆ మనిషి చెప్తే కానీ మాకు తెలియదండి.
అవును.
ఆ మనిషి చెప్తే ఇప్పుడు యానిమేటర్ అన్నది ఏం చేయాలండి, ప్రతి గ్రూప్కి ఫోన్ చేసి చెప్పాలి, అవునా కదా సార్? అలాంటిది ఆవిడ అసలు చెప్పదండి. ఇప్పుడు మీరు ఉన్నారు అసలు ఇంకో సంఘంలో, మీరు వెళ్తే ఎందుకు వెళ్తున్నామమ్మా అని అడిగితే మీరు అడిగి మీరు చెప్ మీరు కనుక్కుని నాకు చెప్తేనే నేను వెళ్తున్నాను. ఎందుకు వచ్చేది కుమారి గారు మాకు చెప్పలేదంటే మీకు తర్వాత చెప్తానులే, మీకు అంత కంగారు, మీకు తెలివైన గ్రూప్ కదా అని అడుగుతుంది.
అంటే ఒకే గ్రూప్కి ఒక్కో అవసరం ఒక్కో రోజు ఉంటుందమ్మా. రోజు కొన్ని విషయాలు ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఉన్నాయనుకో మాటకి, అన్ని గ్రూపులకు ఒకేసారి సమాచారం అందించాలి, అవి అందిస్తుంటారు.
అదే కాదండి ఇప్పుడు. అవునండి,
కొన్ని ఇప్పుడు శ్రీనిధి లోన్ ఏదో కావాలని మీరు అడిగారు, అడిగితే ఏముంది మీకు సమాచారం గతంలో ఎప్పుడు అడుగుంటారు శ్రీనిధి లోన్ కావాలని, అమ్మ శ్రీనిధి లోన్ అవుతుంది మీరు రండి అని చెప్పినప్పుడు మీరు ఒరిజినల్గా మీ దగ్గరికి వచ్చే చేయాలి సర్వీస్, అక్కడ మీరు వెళ్ళక్కర్లేదు.
అవునండి, అవునండి. మేము లోన్ తప్ప మేము లో- మేము లోన్ మాకు అప్పు తీరిపోయాక లోన్ తప్ప మేము ఏమి లోన్లు తీసుకోమండి.
ఉమ్.
స్త్రీనిధి కానీ ఇంకేం ప్రస్తుతం ఇంకేమి తీసుకోమండి.
భయపడుతున్నారు లోన్ అంటే.
ఆ, అప్పు లోన్ ఒకటే
ఇగోండి ఎలా చేస్తుంటే మరి
అదే
అండి, అది ఒకటండి.
శ్రీనిధి అని ఆవిడ నొక్కేస్తే ఇంకేంటండి?
ఇప్పుడు లోన్ తీసుకుంటామండి లక్షకి
త్రీ ఇయర్స్ శ్రీనిధి వేయలేదు సార్.
వీళ్ళకా?
పదివేలకి
త్రీ ఇయర్స్ నుంచి వేయలేదండి.
అదే అదే
నేను వచ్చిన తర్వాత శ్రీనిధి చేయలేదండి.
పదివేలకి వెయ్యి రూపాయలు చొప్పున తీసుకుంటుందండి.
లేదా
మరి లక్ష యాభై వేలు.
పెంచుకోవటం ఇవన్నీ చేయటం, అది కూడా పేపర్ మీకు వస్తుంది.
సంతకాలు పె- పెట్టించి ఇచ్చినంత మాత్రం అవ్వదు సార్. మా దగ్గరకు వచ్చి ఎంక్వైరీ అంటే ఇక్కడ ఏం జరిగింది అదే ఉంటుంది.
వినండి సార్, సార్ మీకు మీకు what is what అనేది జరిగే చెప్తాను జరిగే చెప్తాను.
అదే లేదు చెప్పండి. అవును ఉమ్.
అన్ని గ్రూపుల దగ్గర వసూలు చేస్తుందండి ఇవిడి.
అవును
ఏమన్నా నెక్స్ట్ ఇంకోటి ఏం జరిగిందంటే, మా అన్నయ్య గారి కోళ్ళు ఆవిడ గుర్తింజీవిలో ఉన్నదండి.
ఉమ్. చెప్పండి.
గ్రూప్లోకి ఎలాగ యాడ్ అవుతారు, ఈ గ్రూప్లో లేని దానికి వాళ్ళకి ఎలాగ డబ్బులు ఇస్తావు, నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు ఇవ్వను అని చెప్పేసి వెనక్కి కట్టేసాడండి.
పేరు ఎవరిది వస్తే వాళ్ళకి. ఉమ్.
ఏమండి నెక్స్ట్ ఎవరన్నా ఏదో ఒక ఇప్పుడు పది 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 మంది ఉన్నారనుకోండి, పదివేలు పట్టుకెళ్ళి ఒక ఐదు వందలు తగ్గినాయి అనుకోండి, వెనక్కి ఇచ్చేయటం, పైగా పై అధికారులు ఒప్పుకోరండి.
ఉమ్.
ఏమండి ఈ మధ్యలో వాళ్ళ ఆయన బాబు, అసలు ఈ ప్రజాస్వామ్యం అండి ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ఇది ఇంత డబ్బు అండి మీకు.
అవును.